ఈరోజు దేవుని మాట ఫిలిప్పీలకు మూడవ అధ్యాయము నలభై వచనం. మన మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. ఎవరి నిమిత్తం కనిపెట్టుకుని ఉన్నాము? రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. మన పౌరస్థితి భూమి మీద ఉందా, పరలోకమందు ఉన్నదా? దేవుడు చెప్తున్నాడు, పరలోకమందు మన పౌరస్థితి ఉంది. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు మూడవ అధ్యాయము నలభై వచనంలో దేవుని ఆత్మ ద్వారా చెప్తున్న మాట, మన పౌరస్థితి, మన యొక్క స్థితి, మన యొక్క ప్రయాణము మనము దేనికోసం కనిపెట్టాలి? పరలోకమందున్న పౌరస్థితి నిమిత్తము కనిపెట్టే వారంగా ఉండాలి. నువ్వు, నేను, మనందరము. మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. మనం ఎవరి కోసం కనిపెట్టుకుని ఉన్నాము? దేవుని కోసం కనిపెట్టుకుని ఉన్నాము. దేవుడు వచ్చాడు, పాపం నుండి శాపాల నుండి తొలగించి రక్షణ అనే వస్త్రంతో అలంకరించి మనకు రక్షణ అనుగ్రహించి ఆత్మదేవుడే ప్రతి విషయంలోనూ ఆయన చూస్తూ మన సమస్యలను తొలగిస్తూ ఈ లోకయాత్రలో చాలినంత దేవుడిగా ఉండి నడిపిస్తున్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు మొదటిసారిగా వచ్చాడు, శిలువలో ప్రాణాన్ని అర్పించాడు, తిరిగి లేచాడు, మృత్యుంజయుడయ్యాడు, తిరిగి లేచాడు, పరలోకాన్ని ఆరోహణమయ్యాడు. మరలా ఆయన మరలా వస్తున్నాడు. ఎవరి కోసం? నా కోసం, నీ కోసం, మనందరి కోసం. పాపం నుంచి విమోచన కలిగిన వారి నిమిత్తము ఆయన పరలోక రాజ్యంలో పౌరస్థితి కలిగి ఉండు నిమిత్తము మనలందరినీ ఆయన తీసుకువెళ్ళడానికి మరలా వస్తున్నాడు. ఆయన వస్తున్నాడు అన్న మాట వాస్తవం. ఆయన వస్తానన్నాడు, వచ్చాడు, వెళ్ళాడు. మరలా మనందరినీ తీసుకుని వెళ్ళడానికి ఆయన మరలా రానే ఉన్నాడు. మనం ఎవరి కోసం కనిపెట్టుకుని ఉండాలి? రక్షకుని నిమిత్తం మనం కనిపెట్టుకుని ఉండాలి. ఈ లోకంలో ఉన్నంత కాలము మనము పాపమనే డాగులను, పాపమనే మచ్చలను మనకు తాకకుండా, అంటకుండా, మన హృదయంలో చొరబడకుండా మనము రక్షకుని నిమిత్తం కనిపెట్టుకునే వారంగా ఉండాలి. అలా కనిపెట్టుకునే వారంగా ఉంటే పాపం అనే డాగు కానీ, ఏది కానీ, ఏ కల్మషం కానీ మన దరిదాపుల్లో ఉండదు. ఆయన వెలుగుతో నింపబడిన వారమై ఆయన శక్తిని పొంది ఈ లోకయాత్రలో ప్రయాణ ప్రయాణం చేస్తూ ఉంటాము. ఈ యొక్క లోకయాత్ర ఒక ప్రయాణం వంటిది. ఈ ప్రయాణంలో ఆయన కృప ఉంటుంది, ఆయన మనకు తోడుగా ఉంటాడు, ఆయన హస్తాలు మన హస్తాలు పట్టుకొని ఉంటాయి కాబట్టి మనం ధైర్యంగా ముందుకు సాగిపోతాము. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఇక్కడ ఉండేది వంద సంవత్సరాలు అవ్వచ్చు, డెబ్బై, ఎనభై, తొంభై, వంద, ఇంకా అధిక ఆయుష్ అయితే అది దేవుని చిత్తం. కానీ మనం ఉండవలసింది అక్కడ యుగయుగాలు ఆయనతో గడిపే వారంగా ఉండాలి. ఇక్కడ ఉన్నది చూసుకొని మనము అక్కడున్న పౌరస్థితిని వదులుకుంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. అటువంటి కష్టతరమైన ఇబ్బందికరమైన పరిస్థితిలో యుగయుగాలు గడపాల్సి ఉంటుంది. మనం ఇక్కడ ఉన్నప్పటికీ దేవుని కృపచేత ఆవరింపబడి దేవుని ఆత్మతో నింపుకొని మన యొక్క అన్ని విషయాల్లో ఆయన కృపను పొందుకొని నడుచుకునే వారంగా ఉండాలి. మనం దేవుని దేని కొరకు కనిపెట్టాలి? దేవుని కొరకు, రక్షకుని నిమిత్తం కనిపెట్టుకుని ఉండాలి. యుగ యుగాలు పరలోకంలో ఆకలి ఉండవు, దప్పులు ఉండవు, దప్పిక ఉండదు, ఆకలి ఉండదు. ఎంతో క్షేమము, ఎంతో నెమ్మది, ఎంతో ఆహ్లాదకరము. ఇలా దాన్ని వర్ణించుకుంటూ పోతే దాని అందాన్ని మనం వర్ణించలేము. బంగారపు వీధులు, వీధులు ఎలా ఉంటాయి? బంగారము. అయ్యో బంగారం లేదు, బ్యాంకులో ఉంది, ఇలా బాధపడ అవసరం లేదు. అక్కడ ఉండేది బంగారపు వీధిలోనే మనం నడుస్తూ ఉంటాము. ఇలాగా రకరకాల పన్నెండు రాళ్లతో కట్టబడిన గుమ్మములు, పన్నెండు రాళ్లతో కట్టబడి ఉంటాయి. కోట్లాని కోట్ల కొలది దూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నిత్యము గాన ప్రతిగానములు చేయొచ్చు ఆయన స్తుతించే దేవుని మనము దేవుని దగ్గర మనం కూడా ఉండి ఆయన స్తుతించే వారంగా ఉంటాము. మనము అది కోరుకోవాలి. మన తుది శ్వాస విడిచిన తర్వాత మనం కోరుకునేది పరలోక పరలోక పట్టణం. ఆ పట్టణం కోసం ఆ రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుంటూ ఒకవేళ ఆయన వస్తే మనం కూడా ఆయన యొక్క ఆయన ఆహ్వానించబడే వారి యొక్క జాబితాలో మనం కూడా ఉండులాగిన మనము చాలా భయభక్తులు కలిగి జీవిత ప్రయాణంలో చాలా విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఈ యొక్క చెడును చెడు వైపు చూడకుండా, లోకంలోనే ఉన్న మాలిన్యాన్ని మనం అంటించుకోకుండా జీవిత యాత్రను సాగించే వారంగా ఉండాలి. దేవుని వందనాలు. ప్రార్థన చేసుకున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా. వాక్యం వింటున్న మేమందరం ప్రభా నాయన, మా పౌరస్థితి పరలోకమందు ఉన్నది. అవును తండ్రి నాయన, ఇక్కడ కొద్ది రోజులే ప్రభా తండ్రి, వెయ్యి సంవత్సరాలు ప్రభా నాయన, వెయ్యి దినాలు ఒక్క దినంలాగా ఉన్నాయి ప్రభా నీ కంటికి ప్రభా నాయన. ఇక్కడ జీవించే కాలం కొద్ది కాలమే గాని ప్రభా, ఆ పౌరస్థితి పరలోకమందు ఉన్నదని గ్రహించి ప్రభా నాయన తండ్రి, ఆత్మ సంబంధం ఆత్మ స్వరూపి అయి మా మధ్యలో సంచరిస్తున్న దేవా తండ్రి, నువ్వు చూస్తున్నావు, వింటున్నావు ప్రభా, అదృశ్యమైన దేవుడు అయ్యా తండ్రి. నీ దృష్టి నీ బిడ్డల మీద ఉంది ప్రభా, మా అవసరాలన్నీ తీర్చి కృప చూపే దేవుడు అయ్యా.
తండ్రి నాయన. ప్రతి మాటలోను, ప్రతి చేష్టలో, ప్రతి క్రియలో ప్రభా నాయన నువ్వు ఉన్నావని ప్రభా తెలుసుకుని ప్రభా జాగ్రత్తగా జీవించే వారంగా నన్ను మమ్మల్ని ఉంచండి ప్రభా. కృపగల దేవా, నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభు ప్రియ రక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.